దోస్తులు నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న చిన్న విజ్ఞప్తి. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన ఎవరైనా వ్యూవర్స్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరూ మన ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు హైప్ ఇవ్వడం వల్ల నాకు ఈ వీడియో ఇంకొంతమందికి ఇందిరమ్మ ఇళ్ళ గురించి తెలుసుకునే వాళ్ళకి పుష్ అవుతుంది. కాబట్టి మీరు లైక్ చేసి కామెంట్ చేసి హైప్ ఇస్తే చాలా బాగుంటుందని నా రిక్వెస్ట్. ఇది ఒక చిన్న రిక్వెస్ట్గా భావిస్తూ మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇప్పుడైతే మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అయితే ఈరోజు మా ఇల్లుకు సజ్జలు పోస్తారు. మొన్న ఒక చిన్న వీడియో పెట్టిన 3 minutes video, సజ్జలు పోసే కట్టేది, ఆ డబ్బులు కట్టుకునేది. ఇప్పుడు మనకు సజ్జలు పోస్తారు. సజ్జలు అండ్ కిటికీల మీద అవి మనకి పోసుకున్న బండలు అవి మనకి ఇంకోటి మెట్ల కోసం ఆపినాం కదా ఇన్ని రోజులు జాగా, ఆ ప్లింత్ బీమ్ పోసి దానిపైన కూడా మెట్ల కోసం గద్దె కట్టిరు. వాటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం. మరి సిమెంట్ ఏది వాడుతారు అని కూడా చాలామంది అడుగుతారు. సిమెంట్ అయితే నేను ఆల్ట్రాటెక్కే వాడుతున్నానండి. అది నెంబర్ 1 ఉంటుంది కాబట్టి నేను ఆల్ట్రాటెక్కే ప్రిఫర్ చేసిన. అండ్ మనకి ఇప్పటి వరకు ఇసుక కూడా ఒక ట్రిప్ పట్టిందండి. అంటే ట్రిప్ అంటే మనకి లారీ తోటి వస్తుంది కదా, గంపగుత్తగా ఒకటేసారి తెప్పించుకున్నాం. దాంట్లో మనకి ట్రాక్టర్లో అంటే ఒక 6 ట్రిప్పులు అయిపోయింది ఇప్పటివరకు. ఇసుక కూడా సన్నందే వాడినాం మేము, దొడ్డుది నార్మల్ అలాంటిది ఏం వాడలేము, ఫస్ట్ క్లాసే వాడినామండి. ఇప్పటి వరకు మాకు ఇటుక సజ్జ లెవెల్లో వచ్చేసరికి 3 ట్రిప్పుల ఇటుక పట్టింది. మా ఇటుక కూడా చాలా గట్టిది వాడుతున్నాము. చూడండి ఈ వీడియోలో చూడండి, మేస్త్రి వాళ్ళ తట్టలో ఎత్తుకొచ్చి ఎత్తేసినా కానీ ఇటుక కూడా ఇంత కూడా బ్రేక్ కాదు, అంత గట్టిగా స్ట్రాంగ్ ఇటుక వాడుతున్నా. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, మంచి ఇటుకనే వాడండి, మంచి ఇటుకనే ప్రిఫర్ చేయండి అని. నేను ఇల్లు గంపగుత్తకి ఇచ్చిన కాబట్టి అన్ని డీటెయిల్స్ అంటే మెటీరియల్ ఖర్చు ఎంత అయింది అన్నది అన్ని డీటెయిల్స్ తెలియదు. నేను అందాజ వేసుకున్నా. ఇప్పటివరకు 150 బస్తా అల్ట్రాటెక్ సిమెంట్ అయింది కాబట్టి 370 రూపాయల కాడికి వేసుకున్నా కానీ మాకు 56,000 ఖర్చు వచ్చింది ఓన్లీ సిమెంట్కి మనకి. అలాగే ఇసుక 6 ట్రిప్పులు అయింది, 2,000 కాడికి వేసుకున్నా 12,000 అవుతుంది అది. అండ్ ఇటుక ఇప్పటివరకు 3 ట్రిప్పులు అయిందని చెప్పిన కదా, 3 ట్రిప్పులు అంటే ట్రిప్కి 2,500 చొప్పున ఒక్క ఇటుకకి 10 రూపాయలు అంటే ఇప్పటివరకు ట్రిప్కి 25,000 అంటే 3 ట్రిప్పులు 75,000 ఖర్చు వస్తుంది. ఖర్చు వస్తుంది కాదు, ఖర్చు అయ్యింది ఇప్పటి వరకు 75,000. ఇటుకకు మాత్రమే 75,000 ఖర్చు అయింది. ఇప్పుడు నేను కొంచెం మర్చిపోయింది అంటే నాకు మేస్త్రిని కనుక్కుంది ఏది అని ఉంది అంటే అది కంకరకి అండ్ సలాకికి ఎంత అయింది అన్నది అది కనుక్కుంటాను. అండ్ అలాగే దర్వాజాలు, కిటికీలు, వెంటిలేటర్లు, ఆ రాడ్లు వచ్చేసి 100 రాడ్లు మనకి కిటికీలకు వెంటిలేటర్లకి రాడ్లు 100 రాడ్లు పట్టినాయి. 100 రాడ్లకు వచ్చేసి 4,000 దాకా అయింది, 3,800 అట్లా అయింది, 3,800 4,000 అయింది.
ఫైనల్గా సజ్జలు పోసినాక మా ఇల్లు చూడండి. అండ్ ఈ మధ్యలో రూమ్లు ఉన్నాయి కదా, 4 ఇంచెస్ రూము, దానిపైన కూడా 8 mm రాడ్ వేసుకొని కూడా చిన్నగా బీమ్ వేసుకోండి. దానిపైన గోడ లేపుకుంటే స్లాబ్ లెవెల్లో ఇంకా గట్టిగా ఉంటుంది అన్నట్టు. అది వేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఖచ్చితంగా. మా వాళ్ళు వేసారు చూడండి. ఇది ఫైనల్ లుక్, ఇది ఫైనల్ లుక్ చూసుకోండి. మరి మెట్లది కూడా ఆల్మోస్ట్ అయిపోతుండే, ఎందుకంటే కంబ ఉండడం వల్ల ఈ కంబ కనిపిస్తుంది కదా, ఇది బీమ్కి అడ్డం వచ్చింది అన్నట్టు. ఈ బీమ్ పోసే దగ్గరనే ఆ కంబ ఉండే, ఒక 2 ఫీట్లు లోపలికి మా జాగాలకే ఉండే. అది తీయించడానికి చాలా టైం పట్టింది. అటు ఎలక్ట్రీషియన్ వాళ్ళు సపోర్ట్ చేయక, ట్యాంక్ నా దగ్గర కూడా డబ్బులు లేక చాలా సఫర్ ఫీల్ అయినా. ఇది గోడ కట్టుకుంటప్పుడు ఇప్పుడు మనకి పిల్లలు పోసినాక కాట్లు కొట్టుకోవాలి, అట్లా కొట్టుకోలేరు అనుకోండి, ఇట్లా ఈ పిల్లర్కి అన్న సిమెంట్ వేస్తుండు కదా, అట్లా మాలేసుకొని గోడ కట్టుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇల్లు తర్వాత ఒక 4-5 ఏళ్ళ తర్వాత ఏంటంటే ఇటుకకి పిల్లర్కి మధ్యలో పర్రె రాకుండా ఉండడానికి ఇట్లా మాలు కొడతారు అన్నట్టు. అది మాత్రం కొట్టించుకోండి ఖచ్చితంగా. ఈ స్టామం తీయడం, అలాగే మనకు కూడా మధ్యలో డబ్బులు అందుంటే ఈ పాటికి నాది ఈ ఇప్పుడు పోస్తున్నారు కదా మెట్లకి ఇది భీము, ఈ మెట్లకు భీమ్ అయిపోతే గోడ అయిపోతుండే. దీనిపైన ఇప్పుడు ఈ సజ్జలు పోసినప్పుడే మనకి మెట్లు కూడా అయిపోతుండే. అవనే కాదు మళ్ళీ డబ్బులు కూడా చాలా టైట్ అయిపోయింది అబ్బా. ఎందుకంటే 9,50,000కి వచ్చింది ఒక bill, first bill plinth beam bill ఒకటే వచ్చింది 1,00,000 రూపాయలు. ఇప్పటి వరకు మేస్త్రికి నేను 7 లక్షలు ఇవ్వాలి, 1,00,000 ఇచ్చిన 6 లక్షల బాకీ తీసుకొచ్చిన. ఇప్పుడు ఇల్లు కడుతున్నాం బాగానే ఉన్నది, కానీ ఫ్యూచర్లో బాకీ తీరాలంటేనే పేలా వణుకొస్తుంది. కానీ మళ్ళీ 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 కడతామో కట్టలేమో కదా. ఇప్పుడు ప్రభుత్వం అంటే 5 లక్షలు ఇస్తుంది సాయం, ఆ 9,50,000 4,50,000 నేను అప్పు తెచ్చుకొని కట్టుకుంటే ఇప్పుడు నాకు సగం బర్డన్ తగ్గిస్తుంది. అందుకోసమని ఎక్కడన్నా కాలు గడుపులు మొక్కైనా సరే తీసుకొచ్చుకొని మరీ ఇల్లు కడుతున్నా. ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ ఇబ్బంది కలగకూడదు కదా. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా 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 thank you అండి. మీకు ఏదైనా అడగాలనిపిస్తే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అవి మాట్లాడుకుందాం, ఓకేనా? Thank you, thanks for watching video. కామెంట్లో హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.